ఏముందండి, వర్షము ఆడ ఐకేపీలో అయిపోలేదు. ఇక్కడికి వస్తే ఇక్కడ కోపిద్దామంటే నీళ్ళు తుఫాను వల్ల ఎఫెక్ట్ వల్ల మొత్తం నీళ్ళు వచ్చినాయి. మిషన్ అయినా రేటు పెంచిండ్రు, మిషన్ వాళ్ళు రేటు పెంచిర్రు, అది చేసిర్రు. మొత్తం నీళ్ళకి పోస్తే సగం వస్తుంది, సగం పోతుంది. అక్కడే మొలకొచ్చినాయి. ఎవరు అధికారులు మాత్రం సరిగా స్పందిస్తలేరు. ఆడ మ్యాచర్ మిషన్ అని మ్యాచర్ పెడుతుర్రు, మ్యాచర్ కరెక్ట్ రాకుంటే మ్యాచర్ మిషన్లు కూడా ప్రొవైడ్ చేస్తలేరు.
మ్యాచర్ మిషన్లు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు అక్కడ?
ఒక్కటే ఉంది, రెండు ఉంటే ఒకటి -2 ఇస్తుంది, చూపిస్తుంది. మాకు ఇచ్చేది -2 ఇస్తుంది. మ్యాచర్ మిషన్లు ఇవ్వమంటారు.
ఎంతమంది రైతులు ఆడ ఐకేపీలో పోసు?
వందల మంది రండి, కనీసం 1000 మంది రైతులు ఉంటారు ఇప్పుడు ఆ లింగమంతుల గుడి దగ్గర, మర్రిగూడ బైపాస్ దగ్గర. ఒకటే రెండే ఉంటాయి, ఒకటే -2.
ఎన్ని క్వింటాల వడ్లు ఉంటాయి అందాదాగా?
కనీసం 50,000 క్వింటాలు ఉండొచ్చు క్వింటాలు.
అయినా కానీ రెండే మిషన్లు.
రెండే మిషన్లు, అది కూడా ఒకటి మైనస్ చూపిస్తుంది. ఆ మైనస్ చూపిస్తుంది ఏంటంటే తెప్పిస్తామంటారు, ఇంతవరకు దేరు మ్యాచర్.
ఎన్ని రోజులు అయింది ఇప్పుడు ఆడ ఐకేపీలో పోసి మీరు?
ఇప్పుడు మేము పోసినాం, కొన్ని కాంట అయినాయి, కొన్ని అట్నే ఆడనే మొలకొచ్చినాయి. ఇక్కడ చేను వస్తుందని ఇగో ఇవాళ ఆడ ఎండ్ చేయక ఈడికి వచ్చినాం మళ్ళీ.
ఎన్ని ఎకరాలు పెట్టిర్రు మీరు ఈడ?
నేను 15 ఎకరాలు పెట్టినండి.
15 ఎకరాలు పెట్టిర్రు. మొత్తం ఎంత పంట నష్టం?
ఒక 400 బస్తాలు కాంట పెట్టినా, మిగిలినవి ఆడనే ఉన్నాయి. అప్పుడు అయ్యలకు వచ్చినాయి, ఇప్పుడు 20 రోజుల కింద వచ్చినా కొన్ని ఆడనే ఉన్నాయి, కొన్ని కాంట పెట్టినా సైడ్కి మక్కులు వస్తున్నాయి, దిగబడుతుంది, మొత్తం నీళ్ళు అయినాయి. నిన్న వచ్చినాయి కరెక్ట్ వచ్చినా రావా అంటే 4 రోజులు వర్షం వస్తుందండి. అక్కడి నుంచి 4 రోజులు మిషన్ వస్తుంది. మ్యాచర్ మిషన్ ఇస్తే మేము ఎండ పోసుకుంటే ఎండ పోసిన మ్యాచర్ రాగానే కరెక్ట్ పోస్తామంటే లేదు, అది మ్యాచర్ మిషన్ ఇవ్వమంటారు.
మరి ఏం కోరుకుంటారు లాస్ట్ ప్రభుత్వాన్ని?
మేము ఏముందండి, అధికారులు తొందరగా మా అధికారులు కూడా తొందరగా స్పందించి తొందరగా అయినా మ్యాచర్ వచ్చిన కాంట పెట్టిస్తే ఇతర రైతులకైనా వెసులుబాటు వస్తుంది. మాకు అది ప్రభుత్వం సహాయం చేయాలని.